హలో అండి, ఇవాళ మన స్పెషల్ రెసిపీ నేతి బీరకాయ పచ్చడి. చాలామందికి ఈ పచ్చడి గురించి తెలిసే ఉంటుందండి, తెలియని వారు కూడా తప్పకుండా ట్రై చేయాలి, చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఈ పచ్చడి కోసం ఒక నేతి బీరకాయ తీసుకున్నా అండి. మనకి మామూలు బీరకాయలా కాకుండా నేతి బీరకాయ అనేది కొంచెం నున్నగా ఉంటుందన్నమాట. ముందు ఈ బీరకాయని నీట్గా క్లీన్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. మేము ఈ పచ్చడి కోసం లేత బీరకాయ తీసుకున్నామండి. పచ్చడికి లేత బీరకాయ వాడితేనే టేస్టీగా ఉంటుంది. అండ్ మనం ఈ బీరకాయకి స్కిన్ తీసుకోవాల్సిన పని లేదండి, డైరెక్ట్గా వాడేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలోకి ఒక టేబుల్ స్పూన్ నూనె, నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, 5 నుంచి 6 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసి కొద్దిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నేతి బీరకాయ ముక్కలు వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బీరకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ టమాటా ముక్కలు, బీరకాయ ముక్కలు మెత్తగా మగ్గేంత వరకు మూత తీసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. మన లేత బీరకాయ తీసుకున్నాం కాబట్టి ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఒక 4-5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత దీనిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మీ దగ్గర రోల్ ఉంటే దానిలో కూడా చేసుకోవచ్చు. అలాగే దీనిలోకి 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి మూత పెట్టుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి.
చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపుకి స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో 2 టీ స్పూన్స్ నూనె, 1 టీ స్పూన్ గుల్లమినపప్పు, అలాగే 1 టీ స్పూన్ పచ్చెనపప్పు వేసి 2 నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి వేసి వీటిని కూడా కలుపుకుంటూ మరో 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కరివేపాకు వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ బీరకాయ పచ్చడి వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మీకు ఒకవేళ కావాలంటే ఇప్పుడు దీనిలోకి ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి, మేమైతే వేయట్లేదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి నెయ్యితో సర్వ్ చేసుకుంటే అంతేనండి, మన టేస్టీ నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.